భారతదేశ స్త్రీ పవిత్రతను ప్రపంచానికి తెలియచేద్దామని వచ్చాను ఇక్కడ మీ అందరిని చూసిన తర్వాత మీ గొప్పతనాన్ని ప్రపంచానికి వివరించడానికి వెళ్ళిపోతున్నాను నమ్మకస్తుడు మాకు చేసినట్టే మా వంశానికి సేవ చేస్తూ హాయిగా బ్రతుకుండి మిమ్మల్ని ఉండమని లేకుండా బ్రతకలేను నమ్మకస్తుడు పట్టుకో మన వంశంలో ప్రతి మగాడు ఆశయం కోసం పని చేయాలి శీలం విషయంలో ఆడది తప్పు చేసిన మగాడు తప్పు చేసిన చెయ్యడి కాపాడే శీల రక్షకుడు అవ్వాలి వారిని తప్ప పరాయి స్త్రీని కన్నెత్తి చూడకూడదు నా వారసుడు వీడు శీలాన్ని రక్షించాలి రక్షింపజేయాలి శీలో రక్షతి రక్షితః శీలో రక్షతి రక్షితః శీలో రక్షతి రక్షితః అయ్యా దైవక్షల గుట్టుకెళ్ళాయ్ ఏంటాడు కొట్టిపడేసాడు లాక్ ఎళ్ళిపోయాడు దేవుడా వాడు చూస్తే గుర్తుపట్టగలరా హెల్మెట్ పెట్టుకొచ్చడయ్య సచ్చినొడు కళ్ళలో కారు ఏదో ఒకటి లాక్

పబ్లిసిటీ కాకపోతేసాట్లు పెట్టేసిపోతడా చెప్పవా మందేందు ముందు అడిగేయలేని ముసలి సీఎం మనకు అవసరమా దీన్ని మనం కత్తిరించాలా నాకు దమ్మలవాటు లేదు దేన్ని రమ్మనే అలవాటు లేదు ఒక్క ఈ ఉంది దీన్ని కూడా దాకుండా చేస్తున్నారయ్యా ప్రతిపక్షం వాళ్ళు ఏదో పద్ధతి అయినట్టు ఆ దొంగలమ్మిడి కొడుకు మా కంపెనీ రమ్మునే వదిలేసి వెళ్ళాలా నా దుంప తెంచడానికి కాకపోతే ఇది కూడా ఏం చెప్పి వాన పాములా కూకోడం కాదయ్యా నాగు సార్ ఆల్రెడీ స్పెషల్ టీమ్ అదే పనిలో ఉన్నారు కోటి రూపాయలు కొంప తీసి ఇస్తాను నా పదవి పీకేసిందా ఏంటి రమ్ని పట్టుకున్నారంట వచ్చారు ఆ ముక్క నవ్వుతూ చెప్పి అవ్వచ్చు కదా సార్ మీ పంచి ఊడిపోతుంది సార్ వాడిని పట్టుకోకపోతే నా పను ఊడిపోతురా చెప్పి కోటి నాది సార్ ఆ కోటి నాదే నాది కాదంటే కోస్తా ఒరే కోటి మొత్తం మీదేరా ముందు ఆ రమ్మును చూపిస్తుంటరా కోరిని మందు కడుపున మండ రమ్మంటే మందు కాదురా మనిషి మనిషి ఈ రాష్ట్రంలో ఆ రమ్మును పట్టుకునే మగాడి ఎవ్వడ్రా కస్తుడు బుక్క పెట్టేర్చావ్ స్వచ్ఛ భారత్ కంటే పవిత్రమైన మన ఊర్లో శుభకార్యమైన సృష్టికారమైన మీ చేతుల మీదగానే జరగాలి కదా కాలీఫ్లవర్ బాబు ఊరంతా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు రండి కజం తోరం కజం తోరం ఉండండి మా మిల్కి మీకోసమే ఎదురు చూస్తుంది బాబు నీలాంటి బిడ్డ నా కడుపును పుట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశా వీలు పడలే కనీసం నా మిల్కీకైనా నీలాంటి పోలికలతో బిడ్డ కలగాలని ఈ ఎంత ప్రాణం మరెందుకు ఇంకా ఆలస్యం ఎక్కడా ఈ దున్నకి గేదెకి పెళ్లి ఈ ఊళ్ళో పుట్టిన జంతువుకైనా మనిషికైనా ఒక్కడే భర్త ఒక్కటే భార్య ఇదే ఇదే ఈ కాలీఫ్లవర్ రూల్ దీన్ని ఎవ్వడు ధిక్కరించినా నేను కొడితే బోన్స్ వెతుక్కోవడానికి టెలిస్కోపులు కూడా సరిపోవు ఇడు పెట్టిన సామాజిక దూరంతో జీవితాలు సంకనాకి పోతున్నాయి ఆడవ్లు తాకుండా గజం దూరం ఉండాలంటూ గజంపతి చేతిలో పెట్టి కనీసం కోకలు పట్టుకుని అదృష్టం కూడా లేకుండా చేస్తున్నాడు ఇది అమ్మ జీవితం ఈ కాలిఫోర్ వాడికి ముక్కలు తిరిపించాలి నేను బతుకుచ్చాడా వాయించండి మేళాలు ఈ కార్యం సవ్యంగా జరుగుగాక బాబు మీ శాసనం ప్రకారం ఈ పవిత్రమైన కార్యాన్ని ఎవరు చూడకూడదు కదా బాబు ఈ పవిత్ర కార్యాన్ని ఎవ్వరూ చూడకూడదు అటు తిరిగి కళ్ళు మూసుకోండి కార్యం జరిగిందయ్యా బాబు మా ఊరు దేవుడు దేవుడు అయ్యాడు

యూ బోలెతో ఊర్వశిన్స్ మేనకా వాళ్ళకి సెంటిమెంట్లు లేవు సార్ కమిట్మెంట్ తప్ప వాళ్ళు ఎక్కడ ఉంటారో ఎలా ప్లాన్ చేస్తారో

The founders know I'm a dime, they said to me with a line They can't believe a girl that's cute me is this with a rhyme చేస్తున్నారు వదండి ఓ మగాడు ఆడదాన్ని ఎత్తుకెళ్తే నథింగ్ స్పెషల్ అదే ముగ్గురు అమ్మాయిలు అబ్బాయిని ఎత్తుకెళ్తే సంథింగ్ స్పెషల్ ఆ రోజుల్లో మా ఆయన పోటు గురించి చెప్పుకునే చెప్పుకునేవాళ్ళు క్యాబ్ తీసి రాయడం మొదలు పెడితే రాత్రి పగలు తేడా లేకుండా రాస్తూనే ఉండేవారు నిజమేనమ్మా పేజీ నుండి అడత మీద కూడా రాసేవారు ఏంటే నీ లెవెని నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు నవ్వేసుకోట్లేదు బావా నీ మీద లవ్ వేసుకుంటున్నా వేసుకో వేసుకో ఏదైనా దూరం నుంచి చేసుకో దగ్గరికి మాత్రం రాకు నీకు మునిమనం చూడాలని లేదు ముసలి ఎందుకు లేదే వాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలని ఉంది వెంటనే క్యాల్ఫ్లర్ బావ్ నాకు ఇచ్చి పిలిచి బుచ్చి క్యాండీ గాని నీ చేతిలో పెడతా ఇంకో రెండేళ్ళు లోపు పట్టండి అమ్మాయి గారు ఇప్పటికే అయ్య గారికి ముప్పై మూడేళ్ళు వచ్చాయి ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలే చేసుకోవడాలే ఏమి ఉండవు మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత ముప్పై ఐదేళ్ల తర్వాతే నా ముందు పెన్నుతో రాశాడు వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది ముప్పై ఐదేళ్లకే అలాగే నా కాలి కూడా ముప్పై ఐదేళ్లు రాగానే తన పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొప్పుని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత సోమరం జరిపించాలని వ్రతంగా పెట్టుకున్నాము మీ వంశంలో మగాళ్ళకి ముప్పై ఐదు వస్తేనే మూడు అప్పుడే లోడు అని అంటావు తోడు అరిపోయిందని నా బాధ నీకెట్ట తెలుస్తుంది ముసలి పడుకుంటే మంచం విరగొట్టాలన్నంత కోపంగా ఉంది మంచం సుఖం